అమరావతి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారి త్యాగాలకు గుర్తుగా రైతుల స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు అమరావతి బహుజన జేఏసీ నాయకుడు బాలకోటయ్య తెలిపారు. అమరావతి పరిరక్షణ పోరాటంలో 270 మంది రైతులు మరణించారని, భావితరాలకు ఉద్యమ విశిష్టత చాటి చెప్పేలా స్మారకాన్ని రూపొందిస్తామన్నారు. రాజధాని నిర్మాణం కోసం వేల ఎకరాలు త్యాగం చేసిన రైతులను మోసగించినందుకే జగన్ను ఘోరంగా ఓడించారన్నారు.
రాజధాని ఉద్యమం ఎలా అయితే రాజకీయాలకు అతీతంగా జరిగిందో అదే రాజకీయాలకు అతీతంగా ఈ అమరవీరుల యొక్క పవిత్రమైన స్తూప చిహ్నాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. పెద్దలందరి యొక్క సలహాలు తీసుకుంటాం. ఈ నిర్మాణం ఎక్కడ జరగాలి, ఎలా జరగాలి, దీని ఆకృతి ఏంటి, ఎంత విస్తీర్ణంలో జరగాలి తదితర విషయాలు మొత్తం కూడా ఈ కమిటీ పర్యటించి ఆయా అమరవీరుల యొక్క స్తూపాలని చూసి రాజధానికి అనుగుణమైన ఒక రైతు భంగిమలో రైతు చిహ్నంగా ఈ చిహ్నాన్ని నిర్మించబోతున్నాం. ఈ రాజధాని తెలుగు నేల చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా ఒక అద్భుతమైన ఉద్యమానికి శంఖారావం ఊదిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దల మీద ఉంది. నారాయణ గారికే పురపాలక శాఖ మంత్రిత్వం కేటాయించారు. నారాయణ గారికి అమరావతి మీద చాలా స్పష్టమైన అవగాహన ఉంది. నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి నిర్ణీత గడువులోనే అమరావతిలో ఒక అద్భుతమైన స్తూపాన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉంది. ఒక రక్కసి పరిపాలనకి చిహ్నంగా ఆ యొక్క స్తూపాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చబోసుకోవాలి. 151 సీట్లు ఉన్నాయని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి 2 పంగనామాలు పెట్టి 1-1 అనే పంగనామాలు పెట్టి కూర్చోబెట్టారన్న ఈ ప్రాణాలే కారణం.